లు నా పేరు వేజుల సుబ్బారావు మాదిగా అవి మాదిగ చరమకారుల సంచుకు రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుని ఈరోజు మన ముఖ్య ఉద్దేశం ఏంటంటే మాదిగలు మాదిగ ఉత్పలాల ముప్పై సంవత్సరాల ఆకాంక్ష ఎస్సీ వర్గీకరణ ఏదైతే సుప్రీంకోర్టు ధర్మాసనం ఎస్సీ వర్గీకరణ మీద తీర్పు ఇవ్వటం జరిగింది అందును బట్టి ఈరోజు గుంటూరు జిల్లా రాజీ సెంటర్ అందు అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలతో నివాళాలు అర్పించి ఆయనకి ద్రోహాలు తెలియజేస్తూ ఈరోజు మీ అందరూ ఈ లాజీ సెంటర్ రావడం జరిగింది ఏదైతే ప్రధానమంత్రి మోడీ ఉన్నాడో ఎస్సీ వర్గీకరణ చేస్తానని కట్టుబడి చెప్పడం జరిగింది అదేవిధంగా ఆంధ్ర రాష్ట్ర సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి గెలిచిన వెంటనే ఎస్సీ వర్గీకరణకు కట్టుబడి ఎస్సీ వర్గీకరణ చేస్తానని చెప్పడం జరిగింది అందును బట్టి నరేంద్ర మోదీ గారికి అతను బట్టి చంద్రబాబు నాయుడు గారికి మా నవీ మాదిగి చర్మకారుల సంక్షేమ సంఘం తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము ఏదైతే అలు పోరాటం ఉందో ముప్పై సంవత్సరాలు మరి ఏదైతే మాదిగల గుర్తుబిట్ట మందాకృష్ణ మాదిగ్ గారు అలు పోరాటం ముప్పై సంవత్సరాలు చేసి ఈ ఎస్సీ వర్గీకరణ రావటానికి ఎంతో కష్టపడటం జరిగింది మరి దీన్ని బట్టి గారు కూడా సూర్య నమస్కారాలు తెలియజేస్తున్నాము ఏదైతే మాదిగా మాది ఉప్పు కులాల్లో దళిత నాయకులు ఉన్నారో మరి వారు కూడా ఈ ఎస్సీ రావడానికి ఎంతగానో కష్టపడి సపోర్ట్ చేయడం జరిగింది మరి ఎస్సీ వర్గీకరణ కోసం ఎంతోమంది మాదిగ బిడ్డలు చనిపోవటం జరిగింది ఎంతోమంది జైలు జీవితాలు గడపడం జరిగింది ఎంతోమంది మంది రాత్రులు ఎన్నో గడిపి ఎంతో కష్టపడ్డ రోజులు ఉన్నాయి మరి వీరందరి త్యాగం వీళ్ళందరి కష్టం ఈ రోజున ఎస్సీ వర్గీకరణ సాధించుకోవటంలో ఎంతో ఆనందం ఉందని మా నవీ మాది చర్మకారుల సంక్షేమ సంఘం తరఫు నుంచి మేము తెలియజేస్తున్నాము మరి మాదిగా మాదిగా ఉప్పుకొలాల్లో ఉన్న దళితుల్లో ఎవరైతే చదువుకొని ఉద్యోగాలు లేని వాళ్ళు ఎన్నో ఇబ్బందులు వాళ్ళు ఉన్నారు మరి ఇక నుంచి పడకుండా ఎవరైతే దళితుల్లో బాగా చదువుకున్న వాళ్ళు డాక్టర్లు కాను ఐఏఎస్లు కాను ఐబిఎస్లు కాను మరి వాళ్ళు లెక్చరర్లు కాను ఈ రోజు నుంచి అభివృద్ధి చెంది చైతన్యవంతులు అవడానికి ఇదొక మంచి సంతోషకరమైన ఇష్యూ ఈరోజు మరి ఇందుని బట్టి ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రాశారో ఆ రాజ్యాంగ నిర్మాత ఏదైతే దళితులు అభివృద్ధి చెందాలనుకున్నాడో అది ఈరోజు ధర్మాసనం తీర్పు ప్రకారంగా ఈరోజు ఎస్సీ వైగీకరణ మాకు రావడం జరిగింది అందుని బట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే దళితుల పట్ల రాజ్యాంగం రాసి ఉన్నాడో ఆ రాజ్యాంగాన్ని మేము గౌరవిస్తూ ఆ రాజ్యాంగం స్ఫూర్తిగా మేము ముందుకు సాగుతూ అనేక మందికి ఇంకా సంక్షేమాలు అందే విధంగా మన అభిమాని చర్మకాల సంక్షేమ సంఘం దగ్గర నుంచి ముందుకు వెళ్తామని తెలియజేస్తూ ఏదైతే ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు గారు ఉన్నారు వెంటనే వర్గీకరణ మీద దృష్టి పెట్టి దీన్ని అభివృద్ధి చేయాల్సిందిగా మా నవీమాది చర్మకారుల సంక్షేమ సంఘం తరపు నుంచి మేము విన్నవించుకుంటున్నాం